హలో అండి, సింపుల్గా అయిపోయే అలానే ఈజీగా అయిపోయే రెసిపీ ఏదైనా ఉంది అంటే అది maggi అని చెప్పొచ్చు. రెండంటే 2 నిమిషాల్లో అద్భుతంగా ప్రిపేర్ చేసేయచ్చు. అది ఎలాగో చెప్తాను. అలానే మనము ఎప్పుడు చేసేలా కాకుండా maggi కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి తీసుకోవాలి. కడాయి కానీ ఏదైనా ప్యాన్ కానీ పెట్టేసి ఆయిల్ అయితే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత 2 ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే మనకి ఎగ్కి సరిపడా సాల్ట్ వేసుకొని అలానే కారం వేసుకొని అలానే మసాలా పొడి కూడా చిటికెడు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఎప్పి ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఎగ్ వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా యువతల అవతల కూరగాయలు అవి ఇవి ఏమి కట్ చేయాల్సిన పని లేదండి. ఓన్లీ 2 ఎగ్స్ ఉంటే చాలన్నమాట. ఇక్కడ ఎగ్ అది ఫ్రై అయింది కదా, ఎగ్ ఫ్రై అయిన తర్వాత చిన్న కప్పుతో అంటే చిన్న టీ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ 2 మ్యాగీస్ అయితే తీసుకున్నాను. 2 maggi ప్యాకెట్స్కి 2 గ్లాసులు వాటర్ సరిపోతాయి. అది కూడా టీ కప్ సైజ్ గ్లాసులు అయితే చాలండి. ఇప్పుడు ఈ వాటర్లో ఈ maggi అయితే వేసేసుకొని ఉడకనివ్వాలన్నమాట. ఇది కాస్త విడిపోతూ ఉడుకుతున్న టైంలో మనకి ఎప్పి ప్యాకెట్లో అయినా maggi ప్యాకెట్లో అయినా మసాలా పొడి అయితే వస్తుంది కదా, ఆ ప్యాకెట్లో ఉన్న మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇలా ఎప్పిలో ఉన్న మసాలా పొడి కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. ఆ తర్వాత చక్కగా ఈ మసాలా అంతా కూడా మనకి యప్పికి పట్టి యప్పి చక్కగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఇక్కడ మనము ఎగ్ వేస్తున్నాం, అలానే ఇంట్లో మసాలాలు కూడా యాడ్ చేసాం కాబట్టి ఇంకొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇలా డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కాసేపటికి వాటర్ అంతా తగ్గిపోయి ఇక్కడ మనకి యప్పి అయితే ఉడికిపోతుందనమాట. ఇలా ఉడికిన తర్వాత అంటే దగ్గర పడిన తర్వాత మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం అయితే ఉడకనివ్వండి. ఆ తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేస్తే ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇలా మనకి maggi అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఇక్కడ మనం గమనించినట్లయితే మనకి ఎప్పి అనేది ఎప్పి అన్నా maggi అన్నా ఏదైనా ఒకటే, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే బయట నూడిల్స్ లాగా మనము నూడిల్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా పొడి పొడిగా అయితే వచ్చింది. సాధారణంగా ఎప్పి అయితే ఇలా పొడి పొడిగా రావాలంటే వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా ఉండాలండి. అప్పుడే మనకి పొడి పొడిగా వస్తుంది. తినేటప్పుడు కూడా ఎంతైనా తినేస్తారనమాట. ఆకలిగా ఉన్నప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. అది కూడా రెగ్యులర్గా తినొద్దు, ఎప్పుడో ఒకసారి అయితే ఓకే. యప్పితో నేను చేసిన ఎగ్ నూడిల్స్ ఎలా ఉంది మీకు నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతాయి. అలానే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.